హాయ్ గైస్, ఫిష్ మార్కెట్కి వచ్చాం. ఇది చూడండి ఏముంది. ఫిష్ మార్కెట్కి వచ్చాం మనం. ఫిష్ మార్కెట్ ఇక్కడ సూపర్ మార్కెట్లోనే ఉంటుంది, మళ్ళీ స్పెషల్గా అటు ఇటు ఉండదు సంత. ఇక్కడ టోకెన్ తీసుకోవాలి ఫస్ట్. టోకెన్ ఇట్లా తీసుకున్నామంటే మన 72 వాడు అక్కడ పిలుస్తాడు. ఇంకా పిలిచినప్పుడు 73 నడుస్తుంది. ఓ 72 ఆల్రెడీ మన అయిపోయింది. సో వీకెండ్ ఆఫరు రెండు చేపలు పెట్టిండాడ చూడు. తీసుకున్నా ఆల్రెడీ. మళ్ళీ చెప్పిన ఏమో మనోడు కూడా మళ్ళీ టికెట్ తీస్తుండు. రెండు మూడు లాగిండు బాబా, ముసలోడికి కూడా ఒకటి ఇద్దాం. ఓకే సరే, ఇక్కడ ఉండే చేపలన్నిటి గురించి చూద్దాం. ఒక్కొక్కటి చూడండి. ఈ పెద్దది వచ్చేసి 43 యూరోలు ఉన్నది. వందలు ఏమో ఉన్నాయి చేపల సంత. ఇక్కడ అంత ఇట్లా ఫ్రోజన్ ఉంటుంది. మన ఇండియాలో ఇట్లా లైవ్ ఇయ్యరు, అంతా ఫ్రోజన్ పెడతారు చంపేసి. మన ఇండియాలో అంటే చేపని తీసుకొని చేపని తలకాయ మీద దెంగి ఇట్లుండదు పంచాయతీ. ఇవి వచ్చేసి మజిల్స్ గిజిల్స్ అన్నీ. ఆక్టోపస్ ఉన్నది, స్క్విడ్, ఆక్టోపస్ అన్నీ ఫ్రోజన్. అర్జెంటీనియన్ గంబేరా అంట. మన రొయ్యలు లేవు ఈడ, అన్నీ అర్జెంటీనియా ఏడేడో ఉన్నాయి పెద్ద పెద్ద చేపలు. మీకు ఈ చేపలు ఏమైనా తెలిసినట్టయితే కామెంట్లో పెట్టండి. ఈ చేపల మార్కెట్ ఆడేందో ఉంది. ఆఫర్లో నడుస్తున్నాయి ఇంకా. ఆడ కూడా ఏమో ఉన్నాయి.
ఇగో రెడీ అయిపోయింది, ప్యాక్ చేసుకున్నాం. ఇప్పుడు ఇంటికి పోయి వండుకోవడమే. ఇక్కడ ఫ్రీ ఫ్రీ ఫుడ్ శాంపుల్స్ ఉన్నాయి, తింటావా మనం? ఇప్పుడే
చేపలు ఆల్రెడీ కట్ అయినాయి. ఈ తలకాయ ఉందా, ఈ బ్రెయిన్ తీసేసినాం. అసలు ఫస్ట్ క్వశ్చన్ వచ్చిండే మాకేం తెలుసా, చేపకు బ్రెయిన్ ఉంటుందా, ఉంటే ఏ సైజులో ఉంటుంది? ఆవగించంత అని చెప్పి నేను అన్నా, లేదు కొంచెం పెద్దగా ఉంటుందని వీళ్ళు అన్నారు. కానీ బ్రెయిన్ అయితే ఇక్కడ కనవల్లే. చేపకు బ్రెయిన్ ఉండకపోవచ్చు. చింతపండు ఇక్కడ దొరికింది అనేది అమేజింగ్. అసలు ఏడ దొరుకుతుందో నాకు ఇప్పటివరకు కనవాలే. సరే ఇప్పుడు పొగ మంచు స్టార్ట్ అయిపోయింది. పొగ మంచుల్లో పంప్కిన్ జ్యూస్ లోపల పోయింది.
పక్కకు ఫ్లోలో రైస్ పెట్టినారు, చింతపండు పిసికినారు, పచ్చిమిర్చి పక్కకు పెట్టినారు. ఇది ఇప్పటి వరకు జరిగిన ప్రాసెస్. అక్కడ ప్రజలు కూర్చొని స్నాక్స్ తింటుర్రు, ఫేస్ కవర్ చేసుకున్నారు చూడు, సిగ్గు మా వాళ్ళకి. ఏం చెప్పాలి నేను. ఒకపల్లి స్వీట్ షాపు పూతరేకులు అంట, మస్తు ఉంటాయి, ట్రై చేయరు సార్. సలూతే సలూతే సలూతే. బుక్స్ చదువుతారు మా వాళ్ళు గట్టిగా. ఇంటర్మెజ్జో. టెక్స్చర్ కూడా అలుగుంది. నేనే సెల్ఫ్ బీప్ కొట్టా. తినురి కొత్తపల్లి స్వీట్లు తినురి. ఇంటర్మెజ్జో ఇటాలియనా ఇది? కంపెలింగ్ లేదు, ఇంగ్లీషే ఉన్నది. ఇంటర్మెజ్జో అనే పదం అర్థమైంది మీకు ఇంగ్లీష్లో తెలిస్తే కామెంట్స్లో పెట్టుర్రి, సెర్చ్ చేసి కాదు. ఇప్పుడు ఇటాలియన్లో చెప్పొద్దు నువ్వు, అట్లా ఇటాలియన్లో చెప్పొద్దు నువ్వు. సరే, ఇందులో మీకు ఏమైనా బుక్ తెలిసినట్టయితే దాని రివ్యూ కొట్టుర్రి మీరు కామెంట్స్లో. అది కాకుండా పవర్ ఆఫ్ హ్యాబిట్ అని ఇక్కడ ఇంకో బుక్ ఉంది. అందరూ ఇంటలెక్చువల్లీ ఫుల్ స్ట్రాంగ్ ఇక్కడ ఉండేటోళ్ళు, బయట కనబడరు ఇట్లా సిగ్గు.
లింక్ కింద పెడతాం, అందులోంచి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి.
అంతే, డౌన్లోడ్ చేసుకోరా. చూసిర్రా, ఇది బేసిక్ ఏంటంటే బయటకి చూపెట్టరు, మొహం చూపెట్టనీకి సిగ్గుపడతారు. కానీ ఇదేంటిది? ఆహా, పైన టిష్యూలు పెట్టి టిష్యూ పైన బరువా ఇది?
కత్తి కత్తి.
ఇచ్చ బాబోయ్, చూసిర్రా ఎట్లుంటుంది అంతా?
పరా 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 ఏసుడే.
అటాకింగ్ ఉంటుంది. మేడం, స్వీట్ కారం కాఫీ. స్వీట్ ఎక్కువ తినకుర్రి, కారం కూడా తగ్గిర్రి, కాఫీ తాగుర్రి అప్పుడప్పుడు.
ఈ బ్యాగ్ గురించి చెప్తుంది. ఎవరైనా ప్రోడక్ట్ కొంటారు, ఈ బ్యాగ్ కోసం ప్రోడక్ట్ కొన్నారు.
అసలు ఇది దీని గురించి మాట్లాడాలి. అవును, మనం కరెక్టే. మీరు చూసిరా బ్యాగ్? Quando si dice sano come un pesce అంటే ఏందనేది మీరు కమెంట్లో రాయరు, తర్వాత మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. తెలియదు నాకు కూడా ఏమంటారు. ఈ బ్యాగ్ ఏంటంటే సూపర్ మార్కెట్ పోయినప్పుడు చేపలు అమ్ముతుంది ఆమె. చేపలు అమ్ముతుంది కదా, పక్కకి టేస్ట్ చేయనీకి పెడితే, సరే నాకు చేపలు వద్దు బ్యాగ్ కావాలంటే చేప కొంటేనే బ్యాగ్ ఫ్రీగా ఇస్తా అన్నది. సరే అని చెప్పి ఇంకా ఏం చేయాలని చెప్పి అదే చేప తీసుకున్నా.
ఫ్రిడ్జ్లో ఉంది చూపి సాల్మన్.
ఆవురు అందరు ఆవురు చూపెడదాం.
ఫ్రిడ్జ్ లో కూడా క్లిక్ చేయాల్సింది.
ఆవు, పెద్దగా ఉంది ఫ్రిడ్జ్. ఇగో ఈ చేప కొంటే ఈ బ్యాగ్ ఇచ్చింది. అప్పటి వరకు ఏడు మొహం పెట్టుకుంది, వీడు ఒట్టిగా టేస్ట్ నీకు వచ్చిండు, వీడు ఏం కొంటట్లేడు అని. మన ఈ భారతీయులు అన్నప్పుడు ఈగో హట్ అవుతుంది కదా. ఇక కొన్నా ఇంకా. ఇక అప్పుడు నవ్వుకుంటే బ్యాగ్ ఇచ్చింది. ఇక ఎప్పుడైనా బయటకు పోయినప్పుడు ఇగో ఈ గ్లాసులలో పోసే ఐటమ్ని ఇందులో పెట్టుకొని పోతా ఉంటా.
గ్లాసులు
ఇప్పుడు మా పిల్లలు, మా ఫ్యామిలీ షో ఇది, అట్లా ఏది పడితే చెప్పొద్దు మనం. ఇది ఆరోగ్యానికి మంచిది, ఫ్యామిలీ షో కాబట్టి చెప్తున్నా. మంచి ప్రోటీన్ ఉంటుంది సాల్మన్ ఇది, తినుర్రి గట్టిగా.
ఒమేగా 3 కూడా ఉంటుంది.
ఇది ప్రీ కుక్డ్ అది మొత్తం. సో
తినొచ్చు డైరెక్ట్.
ఒక 40 సెకండ్స్ పెడితే అయిపోతుంది 600 వాట్స్లో. మీకు కనబడుతుందో లేదో, మైక్రోవేవ్లో లేదు ఓవెన్లో అంటే ప్రీ హీట్ అంత ఉంటుంది కాబట్టి 150లో పెట్టి 12 to 14 minutes లోపల వదిలేస్తే అయిపోతుంది. లేకుంటే apri la confezione e lascia il trancio a temperatura ambiente per 20 minuti. Okay, ఒక రూమ్ టెంపరేచర్లో ప్యాకెట్ ఓపెన్ చేసి 20 మినిట్స్ పక్కకు పెడితే చాలంట, డైరెక్ట్ తినేయచ్చు అంటుండు వాడు.
మొత్తం చదువుతున్నావు అంతా.
మరి చెప్పాలి కదా క్లారిటీ, వాళ్ళకంటే వస్తే పాపం తెలుగు వాళ్ళకి మనకి ఇటాలియన్.
ఇచ్చి పడేస్తున్నావు ఇటాలియన్.
మరి ఎట్లుంటుంది క్యా సమజే హైదరాబాద్ కరీంనగర్ వాళ్ళనుకో. ఎంజాయ్ చేయరు. అయినా మన ఇండియాలో అసలు చెప్పాలి మీకు, అసలు ఇండియాలో ఈ ఫ్రోజన్ చేపలు తీసుకోం మనం, కానీ ఇక్కడ ఫ్రోజన్ చేపలు తప్పించి ఏం దొరికాయి. అంతే, ఏం చేసుడు ఇక ఇక్కడ వాళ్ళని మార్చలేం మనం. ఇంకేంటి మరి? అది ఈగ అనుకోవద్దు, ఫ్లైట్ అది.
చెప్పు, అక్కడ మౌన్ వీజో ఎక్కడ ఉంది చెప్పు.
ఇక్కడ మీకు మబ్బులలో ఏదైతే కనబడుతుందో మౌన్ విజో ఇది.
మౌన్ వీజో ఏంటిదో తెలుసుకోవాలంటే మా ప్రీవియస్ వీడియో చూస్తే తెలిసిపోతుంది.
అది జస్ట్ ఎగ్జాక్ట్లీ అక్కడ బ్లూ కలర్ పోల్ ఏదైతే నిలబడుతుందో దాని మీద కనబడుతున్న పీకే మీకు మౌన్ విజో. సో వీజో మొజ్జో అనే ప్లేస్కి పోయినాం, ఆ వీడియో చూడండి యూట్యూబ్లో, ఆనందించండి. మౌన్ విజోని ఇంకా దగ్గరికి వెళ్ళి చూస్తారు అందులో. సో ఇది వచ్చేసి ట్యూరిన్ సిటీ, జర్ర పాత పడ్డ లెక్కనే ఉంటుంది, ఎందుకంటే అప్పట్లో ఇటలీ క్యాపిటల్ ఇదే కాబట్టి అప్పుడు కట్టిన బిల్డింగ్లు ఇవన్నీ.
సాక్రేది
సాక్రా the San Miguel ఈడుంది. ఇప్పుడు మీకు జిక్ ఏదైతే కట్ అయిందో అది ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేయాలి మనకు తెలియదు ఇంకా. అది ఇది మబ్బుల పైన ఉండే కొండలు అవన్నీ పీక్స్, దానిపైన ఫ్లైట్ పోతుంది. ఓ చాలా మంది మాట్లాడుకోనికి, ఇవన్నీ ఇప్పుడు మాట్లాడలేను నేను ఇక్కడ. ఇది ఒక ఇండస్ట్రియల్ సిటీ ట్యూరిన్ అనేది. అప్పట్లో Fiat plant, steel plant, iron plant అన్నీ ఇక్కడ ఉండే. ఇప్పుడు అది ఎక్కడైతే ఉందో స్టీల్ ప్లాంట్, ఐరన్ ప్లాంట్ ఇదివరకు దాన్ని లేపేసిర్రు. ఇక తర్వాత ఇండస్ట్రియలైజేషన్ పెరిగిన తర్వాత ఇప్పుడు లేపేసి ఇప్పుడు 5.0 నడుస్తుంది ఇండస్ట్రియల్. ఏందది మర్చిపోయినా. అది ఇప్పుడు తీసేసి అంత అక్కడ అంతా ఒక పార్క్ చేసినారు, దాన్ని పార్కో దోరా అంటారు. మళ్ళీ ఒకసారి అడిగి పోయినప్పుడు మీకు కంప్లీట్గా చూపెడతా. సో అప్పుడు వాళ్ళు డెమాలిష్ చేసినప్పుడు 2 3 5 6 ముక్కలు పక్కకు పెట్టి అక్కడ ఒక ఇప్పుడు ఇంగ్లీష్ మర్చిపోయినా నిజంగానే. నేను ఇక్కడ ఇటలీకి వచ్చి ఇటాలియన్ నేర్చుకుంటా ఉంటా. దాన్ని ఏమంటారు, ఒక మెమోరియల్ లెక్క ఒకటి తయారు చేసినారు. సో ఆడికి పోయిన తర్వాత మాట్లాడి మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటా.
Pineapple juice తాగండి.
పైనాపిల్ జ్యూస్, పైనాపిల్ ఎందుకు, హ్యాపీ ఫిజ్ అది. పైనాపిల్ అని తప్పు చెప్తారు ప్రజలను, అతను తప్పుడుగా చేయొద్దు. హ్యాపీ ఫిజ్ తాగుర్రి, చల్లగా ఉండుర్రి. కొబ్బరి బొండం తాగురు అసలు అదే. చేపల పులుసులో ఇంకా చేపలు లేవు, పులుసు ఒకటి అవుతుంది, రైస్ అయిపోయింది.
ఈ గ్యాప్లో హ్యాపీ ఫిజ్.
హ్యాపీ ఫిజ్ తాగేసి వస్తాం.
ఇప్పుడే ఓషన్ నుంచి చిన్న లేక్కి వెళ్తున్నాయి, తర్వాత మన పొట్టలోకి వెళ్ళిపోతాయి. హ్యాపీ ఫిజ్ తాగుతారు ఇక్కడ.
హ్యాపీ ఫిజ్ ఇంత లీక్ చేస్తున్నావు మ్యాటర్, అదే హైలైట్ అయినట్టు.
రైట్, అయిపోయింది. ఇట్లా వేడి వేడిగా స్మెల్ ఘోరంగా వస్తుంది, అంటే మంచి స్మెల్. ఖతం, ఇంకా పెట్టుకొని తినడమే.
ఇట్లా బీరేంది, నేను తాగినా ఇది, లేకుంటే ఏంది ఇది?
ఏ హ్యాపీ ఫిజ్ కదా.
అచ్చా, సారీ, రికార్డ్ చేస్తున్నాను అనుకోలే.
మంచి ముక్కది ఇలా మధ్యలో ఉంటుంది చూడు ముక్క, అది అది కాదు ఇంకో.
ఏసే, ఏసే.
వెనకాల అదేంది, వాడు కూరుంటే అమ్మో ఎంత బొమ్మ ఉంటే ఆ పాట అడిగి అమ్మా.
చాలు చాలు. పులుసు పులుసు.
టిష్యూ పెట్టుకుంటా.
చాలు చాలు, మళ్ళీ పెట్టుకుంటాం.
పులుసే ఎక్కువ వేసుకుంటారు.
ఫస్ట్ పులుసు టేస్ట్ చూద్దాం.
ముక్క కూడా కొంచెం పెట్టుకో.
తీద్దాం అన్ని. అందరు జాగ్రత్త వహించాలి, అటెన్షన్. ఈ చేపలు తింటే ముళ్ళులు ఉంటాయి. సో తెలియని వాళ్ళకి చిన్న ఇన్ఫర్మేషన్. చిన్నపిల్లలు చూస్తారు కదా, ఫ్యామిలీ షో. ఫస్ట్ ముద్ద పెడుతున్నా.
ఎలా ఉంది?
మింగని.
ఫీల్ అవ్వాలా?
కిరాకున్నది, కడకున్నది, మస్తు ఉన్నది. కారం అంతేం లేదు, మంచిగా ఉన్నది. ఇక ముళ్ళులు అంటే ఏందో అనుకోవద్దు, చేప బొక్కలు అన్నట్టు ఇవి ఇట్లుంటాయి.
ఇంకేంటి మరి, నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాం.
ఎందుకు?
అయిపోలే ఇంకా.
తిన్న తర్వాత ఖాళీ అయిందని చూపెట్టాలి.
రైట్ మళ్ళీ.